అనబడేటువంటి లేఖనములో ఈ మధ్యాహ్నకాల సమయంలో కొన్ని మాటలను మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రాముఖ్యమైనటువంటి అంశము క్రీస్తు రక్తము. క్రీస్తు రక్తం ఏమి కలిగింది ఈ లోకములోనికి? క్రీస్తు తన పరిశుద్ధ రక్తమును చిందించడం వల్ల లోకములో నివసిస్తున్నటువంటి మనుషులకు ఏం విముక్తి కలిగింది? క్రీస్తు రక్తం వలన ఈ లోకంలో జీవించేటువంటి ప్రతి మనుషుల పాపము విసర్జించబడినది. ఆయన పరిశుద్ధ రక్తమును కల్వరి శిలువలో చిందించడం వలన విమోచన అనుగ్రహించబడినదిగా మనం చూస్తున్నాం. ఒక్కొక్క మాటను జ్ఞాపకం చేసుకుని ముందుకు సాగుదాం. మొదటిగా అంటున్నాడు కదా, క్రీస్తు రక్తం వలన ఏం జరిగింది? చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధ పాదములకు వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి. ఈ మధ్యాహ్న కాల సమయంలో నీ బిడ్డలము ప్రభువా నీ సన్నిధిలో చేరి రీతిగా స్తుతించుటకు, కీర్తించుటకు మీ కృపలో కాసి భద్రపరిచిన విధానముకై స్తోత్రములు. అల్పులము అయోగ్యులు నిలువడినటువంటి మీ దాసును మీ బుర్రగా వాడుకొని మీ వాక్కులు మీ బిడ్డలకు మీరు అందించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇక్కడ చూడగలిగితే పరిశుద్ధ లేఖన గ్రంథం అనేటువంటి బైబిల్లో నుంచి మొదటి మాట విమోచన అనుగ్రహించబడినటువంటి రక్తము. అంటే ప్రతి మనిషిని ఆయన విమోచించినటువంటి వాడుగా ఉన్నాడు. చూడగలిగితే అంటున్నాడు కదా, ఆ అపోస్తులైనటువంటి పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయములో ఆ మాటను మనము జ్ఞాపకం చేసుకోగలుగుతుంటున్నాడు. ఏడవ వచనంలో, దేవుని కృప మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియునియందు ఆయన రక్తం వలన మనకు విమోచనము అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. విమోచన, క్షమాపణ క్షమాపణ జరుగుచూ ఉన్నటువంటిదిగా మనం చూ అంటే ఆ ప్రియునియందు మనకు విమోచించబడటం అంటే మన పాపముల నుంచి మనము విమోచించబడినటువంటి వారముగాను, పరిశుద్ధపరచబడినటువంటి వారుగాను, పవిత్రులుగా ఉండుటకు ఆయన రక్తము మన ప్రతి పాపముల నుంచి మనలను విడిపించినదిగా మనం చూస్తున్నాం. మొదటిగా ఆయన రక్తము వలన, క్రీస్తు రక్తం వలన విమోచన అనుగ్రహించబడినదిగా మనం చూస్తున్నాం. రెండవ చూడగలిగితే నిర్దోషమును చేయను. చూడండి, నిర్దోషులుగా చేసేటువంటి రక్తముగా ఉన్నది. అంటే ఆయన రక్తంలో నిర్దోషం, పాపము లేని రక్తము, కళంకము లేనటువంటి గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత మనమందరము విమోచించబడ్డాము. రెండవది నిర్దోషులుగా చేయబడినటువంటి నిర్దోషులుగా చేయబడినటువంటి వారముగా నిర్దోషులుగా చేయబడినటువంటి వారముగా మనం చూస్తున్నాం. ఏమంటున్నాడు అదే అపోస్తులైనటువంటి పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఆరో వచనం అంటున్నాడు చూడండి, తన చిత్త ప్రకారము అంటే అక్కడ అంటున్నాడు చూడండి, ఆయన ప్రియునియందు ఎట్లనగా ఎట్లనగా ఆ తన ప్రియునియందు తాను ఉచితముగా అనుగ్రహించినటువంటి తన కృహ కృపా మహిమను మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైనటువంటి దయా సంకల్పం చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారునిగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకుని మనము తన ఎదుట పరిశుద్ధులుగా పరిశుద్ధులమును నిర్దోషములై ఉండవలనని జగత్పునాది వేయబడక ముందే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పాటు చేసుకున్నాడు. అంటే జగత్పునాది వేయబడక ముందే క్రీస్తులో మొదటిగానే ఆయన మనల్ని ఏర్పాటు చేస్తున్నాడు. అంటే మన ప్రతి పాపము అపరాధముల నుంచి ఆయన మనలను విమోచించేటువంటి వాడుగా ఉన్నాడు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, విమోచించేటువంటి విమోచనకర్తను నీవు నేను కలిగినటువంటి వారముగా ఉన్నాం. కాబట్టి ఆయన రక్తం వలన మొదటిగా విమోచించబడుతున్నాం, రెండవది ఏమో నిర్దోషులుగా చేయబడుతున్నాం, మూడవది ఏమిటంటే పవిత్రులుగా చేయబడినటువంటి ఒక రక్తముగా ఉన్నది. మరి ఏ రక్తముకు అట్టి పవిత్రత లేదు, కానీ మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు రక్తము ద్వారానే ప్రతి మనిషి పవిత్రులుగా ఉండుటకు తండ్రి తన కుమారుని రక్తమును ఆ రీతిగా మన కొరకు నియమించినటువంటి వాడుగా ఉన్నాడు. పవిత్రులుగా చేయును తన రక్తము. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఏడవ వచనములు అంటున్నాడు చూడండి. అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనము వెలుగులో నడిచిన యెడల మనం అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము. అప్పుడు తా ఆయన కుమారుడైనటువంటి యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. అన్యోన్య సహవాసం క్రీస్తులో ఉంటే, క్రీస్తుతో ఉంటే, క్రీస్తు ఎరిగినటువంటి వారముగా ఉంటే మనం అన్యోన్య సహవాసము. ఆయన రక్తం వలన మనకు విమోచన ఉన్నది, పవిత్రత ఉన్నది, నిర్దోషత్వం ఉన్నది. ఆయన రక్తం వలన తన కుమారుని రక్తము ద్వారా మనలను ఈ రీతిగా తండ్రి అయినటువంటి దేవుడు ఏం చేస్తున్నాడు అంటే హెచ్చిస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. సహోదరి సహోదరులారా, మనం సరి చేసుకుంటున్నామా? సరి చేసుకునేటువంటి ఆ కృపను కలిగినటువంటి వారముగా ఉంటున్నామా? మన ఇష్టానుసారమైనటువంటి జీవితంలో నీవు నేను జీవించుటకు ఇష్టతను కనపరుస్తున్నటువంటి వారముగా ఉన్నామా? ఎట్టి స్థితిలో ఎట్టి విధానాల్లో నీవు నేను ఉండుటకు ఇష్టత కనపరుస్తున్నటువంటి వారముగా ఉన్నామో ఈ మధ్యాహ్న కాల సమయంలో ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం, జ్ఞాపకం చేసుకుందాం, పరిశీలించుకుందాం, పరీక్షించుకుందాం ఎట్టి స్థితిలో మనం ఉన్నాం. నాలుగోది అంటాడు, ఆయన రక్తం వలన సమాధానం అంటే అసమ సమాధానంగా ఉన్నటువంటి వారము, లోక మర్యాదల్లో ఉన్నటువంటి మనలను, లోకనాథుడు అపవాచేత బంధించబడినటువంటి మనలను ఆయన విమోచిస్తున్నాడు, సమాధానపరచాడు. ఒకరి ఎళ్ళ ఒకరు సమాధాన బంధములు కలిగినటువంటి వారు, ఒకరి ఎళ్ళ ఒకరు క్రోధములు కలిగినటువంటి వారు కాకుండా సమాధానం అనే బంధము చేత బంధించబడినటువంటి వారుగా ఉన్నారు. నిజముగా అంటున్నాడు చూడండి, సిలువ రక్తం చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తము అవి భూలోకముందైనను పరలోకముందున్నవైనను వాటన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధానపరచుకొనవలెనని తండ్రి అదిపిష్టమాయను. తండ్రికి ఇష్టము భూలోకములున్న పరలోకములున్న అవి దేవుని చిత్తానుసారమైనటువంటి రీతిగా నడిపించబడటానికి తన పిల్లలను ఆయన కల్వరి సిలువలో తన రక్తమును ధారపోసినటువంటి వాడుగా ఉన్నాడు. తన రక్తమును పరిశుద్ధమైనటువంటి అమూల్యమైనటువంటి పావన రక్తమును ఆయన చిందించినటువంటి వాడుగా ఉన్నాడు. సహోదరి సహోదరులారా, కాబట్టి మనము ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుని పరిశుద్ధ లేఖన గ్రంథంలో ఉన్నటువంటి శ్రేష్టమైనటువంటి మాటలు వింటున్నాం. సహోదరి సహోదరులారా, నిత్యము మీ అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. అట్టి కృప మీకు కలుగునుగాక. దేవుని యొక్క కృపలో మనం నిత్యము వర్ధిల్లేటువంటి వారముగా ఉండాలంటే మనము ఆయన యందు భయభక్తులు కలిగినటువంటి వారంగా ఉండాలి. జాగ్రత్త సహోదరి సహోదరులారా, మరి ఈ ప్రసార మాధ్యమంలో ఎందరు వింటున్నారో వారందరూ ఆశీర్వదించబడేటువంటి వారుగా ఉన్నారు. దేవుని కృప, దేవుని మాటలు వింటున్నటువంటి మనము మన జీవితాలను మొదటిగా సరిచేసుకునేటువంటి స్థితిలో ఉండాలి. సరిచేసుకుని ముందుకు కొనసాగబడేటువంటి వారముగా ఉంటే నీకును నాకును కుటుంబమునకు సంఘమునకు గ్రామమునకు ఆరోగ్యంగా ఉండగలుగుతాం. అందుకంటే చూడ, ఆ క్రీస్తు రక్తంలో మనమందరము పరిశుద్ధపరచబడినటువంటి వారముగాను, పరిశుద్ధపరచబడటానికి తండ్రి తన కుమారుని ఈ లోకంలోనికి పంపించినటువంటి వాడుగా ఉన్నాడు. మరి ఏ రక్తము ద్వారా ఈ లోకంలో ఉన్నటువంటి ప్రజలు విడిపించబడటం లేదని తన ప్రియకుమారుణ్ణి ఈ లోకంలోనికి పంపించాడు. ఎలా పంపించాడంటే తన్ను తాను తగ్గించుకునేంతగా రిక్తునిగా చేసుకుని తన్ను తాను అప్పగించుకునేంత అట్టి వినయ మనసు కలిగినటువంటి కుమారుని ఈ లోకంలోనికి పంపించినటువంటి వాడుగా ఉన్నాడు. పంపించినటువంటి ఆయన, పంపించబడినటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు తన చిత్తమును నెరవేర్చి తండ్రికి బహుమానము ఇచ్చుచూ ఉన్నటువంటి వాడుగా ఉన్నాడు. మరి నీవు నేను నమ్మినటువంటి వారం ఎట్టి బహుమానాలు ఇస్తున్నాం దేవునికి? అందుకంటున్నాడు కదా లేఖనంలో ఉన్నటువంటి మాట జ్ఞాపకం చేసుకోగలిగితే ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయము పదకొండు వచనంలో అంటున్నాడు చూడండి, ఆయన రాయబడిన మాట, వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తాము ఇచ్చినటువంటి సాక్ష్యమును బట్టి వానిని జయించి ఉన్నారు, కానీ మరణం వరకు తమ ప్రాణమును ప్రేమించిన వారు కాదు. జయించేటువంటి జయమునిస్తుంది ఆయన రక్తము. చూడండి, గొర్రెపిల్ల వంటి రక్తమును బట్టి సాక్ష్యం ఇచ్చినది ఏమన్నా తాము ఇచ్చినటువంటి సాక్ష్యమును బట్టి వారు జయించుచున్నారు. దేనిని? మరణమును కూడా జయించి తిరిగి లేచినటువంటి వాడుగా ఉన్నాడు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. మరి వింటున్నాం మంచిదే. ఎట్టి జయమును నీవు నేను పొందుకున్నటకు ఇష్టతను కనపరుస్తూ ఉన్నటువంటి వారముగా ఉన్నాం. సహోదరి సహోదరులారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుని యొక్క శ్రేష్టమైనటువంటి మాటలు వింటున్నాం మంచిదే. కానీ నీ ఆలోచన, నా ఆలోచన, నీ హృదయ తలంపులు మా హృదయ తలంపులు ఎలా ఉన్నావో పరిశీలిస్తున్నామా, పరీక్షించుకుంటున్నామా, ముందుకు సాగేటువంటి వారంగా ఉంటున్నామా, ఏ స్థితిలో ఉన్నామో ఒకసారి సరి చేసుకున్నాం. ఒకవేళ పాపములో పట్టబడితే విడిపించబడలాగా కన్నీరు విడుస్తూ ప్రార్థన చేసేటువంటి వారంగా ఆయన విడిపిస్తాడు. ఆయన జీవం కలిగిన దేవుడు, నమ్మకమైనటువంటి దేవుడు, ఆయన విడిపిస్తాడు. సమస్తం ఆయనకి సాధ్యమే, అసాధ్యమైనది ఆయనకి ఏమీ లేదు, సమస్తము సాధ్యమే. ఆయన అన్ని సాధ్యపరిచేటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన కృప చూపించేటువంటి వాడుగా ఉన్నాడు. నీవు విరిగి నలిగినటువంటి మనస్సు, యథార్థమైనటువంటి మనస్సు, ఆయనకి ఇష్టమైనటువంటి మనస్సు కానీ ఉండగలిగితే ఆయన కృప నిరంతరము నీ మీద నా మీద ఉంటుంది. ఈ సత్యాన్ని నీవు నేను గ్రహించాలి. ఎంతకాలము లోకానుసారముగా జీవించేటువంటి వారముగా ఉన్నాం. ఆ సత్యమైనటువంటి మాటలు విననున్నటువంటి వారముగాను, వాటిని ప్రేమించేటువంటి వారముగాను, వాటిని వాటి యందు మనస్సు పెట్టనటువంటి వారముగాను, నీ ఇష్టానుసారముగా నా ఇష్టానుసారముగా నీవు నేను జీవించిన అది వ్యర్థమే. సహోదరి సహోదరులారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో క్రీస్తు రక్తములో కడగబడినటువంటి మనము, క్రీస్తును ప్రేమిస్తున్నటువంటి మనము, క్రీస్తుని వెంబడిస్తున్నటువంటి మనము నిజముగా ఆయన కృపలో నిత్యము వర్ధిల్లేటువంటి వారముగా ఉండాలంటే ఆయన రక్తములో నీవు నేను కడగబడాలి, పరిశుద్ధపరచబడాలి. ఆయన రక్తము ద్వారా ప్రతి పాపముల నుండి ఆయన మనలను విడిపించేటువంటి వాడుగా ఉన్నాడు. అందుకే అంటున్నాడు కదా అపోస్తలుడైనటువంటి పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనంలో వ్రాయబడిన మాట్లాడాడు, అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తం వలన సమీపస్తులై ఉన్నారు. ఒకప్పుడు దుర్మార్గులము, దుష్టులము, పాపాంధకారంలో లోక సంచారంలో జీవిస్తున్నటువంటి మనము, దూరముగా ఉన్నటువంటి మనం, ఆయనకు ఆయాసకరం కలిగించిన మనం, ఆయనకు దుఃఖము కలిగించినటువంటి మనం ఇప్పుడైతే మునుపు దూరస్తులుగా ఉన్నారు, ఇప్పుడైతే సమీపస్తులుగా ఉన్నాము, ఆయనకి దగ్గరగా ఉన్నాము. అంటే క్రీస్తు రక్తంలో కడగబడ్డాము. క్రీస్తు వలె జీవించుటకు నిత్యము నీవు నేను ప్రాకులాడుచూ ఉన్నటువంటి వారముగా ఉన్నాము. ఎట్టి యథార్థతను కలిగినటువంటి వారముగా నీవు నేను ఉండుటకు ఇష్టతను కనబరుస్తున్నటువంటి వారముగా ఉన్నాము. ఈ మధ్యాహ్న కాల సమయంలో అయినా ఒక తీర్మానం చేసుకుందాం. ఆయన రక్తము పరిశుద్ధమైన రక్తము, పావనమైన రక్తము, ప్రతి పాపముల నుండి మనల్ని విడిపించేటువంటి రక్తము. అట్టి క్రీస్తు రక్తములో నీవు నేను కడగబడ్డామా? ఎంతకాలము లోకానుసారమైనటువంటి జీవితంలోనే ఇంకా నువ్వు జీవించుచూ ఉన్నటువంటి వారముగా ఉన్నాం. క్రీస్తు కొరకే నీవు నేను జీవించగలిగితే, క్రీస్తు కొరకే నీవు నేను బ్రతకగలిగితే, క్రీస్తుని ధరించి నీవు నేను బ్రతకగలిగితే అది నీకు నాకు మేలు, అది నీకు నాకు సమాధానమైనటువంటి బంధమును కలిగించేటువంటిదిగా ఉంటుంది. ఎంతకాలము నీవు నేను వ్యర్థమైనటువంటి జీవితాల్లో జీవిస్తాము, వ్యర్థమైనటువంటి అట్టి దుష్కార్యములలో జీవించుటకు ఇష్టతను కనబరిచేటువంటి వారముగా ఉంటాం.
సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రేమను ఎరిగినటువంటి నీవు నేను, క్రీస్తు ప్రేమను ధరించుకున్నటువంటి నీవు నేను, క్రీస్తు కొరకే బ్రతికేటువంటి వారం, క్రీస్తుని ధరించుకునేటువంటి వారముగా ఉండగలిగితే నీకును నాకును అది క్షేమకరమైనటువంటి విషయాన్ని అందిస్తుందని లేఖన గ్రంథంలో మాటలు తెలియపరుస్తున్నాయి. మనం చూడగలిగితే అపోస్తులైనటువంటి పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము వచనము పదవ వచనంలో ఒక మాటను జ్ఞాపకం చేసుకుందాం. పది పదిలో ఒక మాటను జ్ఞాపకం చేసుకుందాం. యేసు క్రీస్తు యొక్క శరీరం ఒక్కటి అర్పించబడుట చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాము. ఆయన పరిశుద్ధమైనటువంటి శరీరం, పాపం లేనటువంటి శరీరం, నిష్కలంకమైనటువంటి శరీరం, గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత మనమందరము కడగబడినటువంటి వారముగాను, మన పాపములు విమోచించబడిన ఒక పరిశుద్ధులుగా ఉంచుటకు, నీతిమంతులుగా ఉంచుటకు ఆయన అంటున్నాడు కదా, పరిశుద్ధపరచబడి ఉన్నాము. ఆయన చిత్తము అంటే ఒక్కసారే తన శరీరమును ఆయన అర్పించుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. నీ పాపములు, నీ అపరాధములు, నా అపరాధములు, నా పాపములు, నా దోషములు, నా మాటలు, నా నడవడిక, నా ఆలోచనలు, నా ఉద్దేశాలు, నా తలంపుల వలన ఆయన కలువరి శిలువకు అప్పగించబడినటువంటి వాడుగా ఉన్నాడు. ఏ పాపం ఎరగనటువంటి ఆ ప్రియ ప్రభు మన పాపములు, మన శాపములు, మా అపరాధముల కొరకు కొట్టబడ్డాడు, మొత్తబడ్డాడు, ఈడ్చబడ్డాడు. కలువరి శిలువలో తన ప్రాణాన్ని బలిగా అర్పించినటువంటి వాడుగా ఉన్నాడు. అట్టి ప్రేమమయుని ఆరాధిస్తున్నటువంటి బిడలమైన మనము, ఆయన పట్ల కృప చూపిస్తున్నటువంటి మనము ఏ రీతిగా జీవిస్తున్నాము, ఏ రీతిగా జీవించుటకు నీవు నేను ఇష్టతను కలిగినటువంటి వారముగా ఉన్నాము. ఈ మధ్యాహ్న కాల సమయంలో ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం సహోదరి. ఆయన రక్తం వలన మొదటిగా మనం ఏం చేస్తున్నాము? విమోచించబడుతున్నాము. రెండవది నిర్దోషులుగా చేయబడుతున్నాము. మూడవదిగా పవిత్రులుగా చేయబడుతున్నాం. నాలుగవదిగా సమాధానము అనుగ్రహించబడుతున్నాం. ఐదవది జయమును ఇస్తున్నది ఆయన రక్తము. ఆరవదిగా దేవుడు యొద్దకు ఆ రక్తము ద్వారా చేర్చబడేటువంటి వారముగా ఉన్నాం. ఎనిమిదవ ఏడవదిగా పరిశుద్ధపరచబడినటువంటి రక్తము, పరిశుద్ధులుగా అంటే పాపులమైన మనలను పరిశుద్ధపరిచేటువంటి ఆ రక్తము ద్వారా నీవు నేను విమోచించబడినటువంటి వారముగా ఉన్నాం. అటు విమోచన కలిగినటువంటి వారముగా నీవు నేను ఉండాలని, పరిశుద్ధమైన రక్తములో కడగబడాలని, ఒకవేళ ఇంకా నమ్మకుండా ఉన్నటువంటి వారు నమ్మి రక్షించబడి బాప్తీసం తీసుకుని ఆయనను ఎరిగినటువంటి వారు ఉండాలని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో ఈ మాటలో తెలియపరుస్తున్నాం. దేవుడి కొద్ది మాటలు తన వినికిడిలో ఉంచు.